హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజు వచ్చేసి మన టాపిక్ ఏంది అని అంటే 1000 మంది subscribers తెచ్చుకోవడం ఎలా. ఇది 3 స్టెప్ చెప్తాను ఫ్రెండ్స్. అది ఫాలో అయ్యారంటే మీరు త్వరగా 1000 మంది subscribers తెచ్చుకుని పెద్ద ఇష్యూ ఏం కాదు. నేను కూడా అలాగే చేశాను ఫ్రెండ్స్. నేను ఫస్ట్ స్టార్టింగ్ ఛానల్ పెట్టాను, కానీ కొన్ని రోజుల వరకు వీడియోలు అనేది చేయలేదు ఫ్రెండ్స్. తర్వాత ఈ మధ్య 1-2 మంత్స్ నుండి వీడియోస్ పెడుతున్నాను. నాకు వచ్చేసి ఇప్పుడు 1300 చిల్లర subscribers అయ్యారు. దానికి నేను చేసిన టిప్స్ ఏందనేది అది మీకు చెప్పాలని అనిపించింది ఫ్రెండ్స్. అందు గురించి ఈ వీడియో చేస్తున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి ఫ్రెండ్స్, మీకు అర్థమైపోతుంది. ఒకసారి నా ఛానల్ చెక్ చేసినా కూడా మీకు తెలుస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు నేను ఏం చేశానంటే ఏం లేదు ఫ్రెండ్స్, డైలీ సింపుల్. మనం ఏదైనా సబ్జెక్ట్ అనుకుని దాని గురించి డైలీ 1-2 వీడియోలు అనేది తీయాలి. నేను అలాగే చేశాను ఫ్రెండ్స్. కాకపోతే నేను ఫస్ట్ కొన్ని డ్యాన్సింగ్ పెట్టిన, రాలేదు. తర్వాత ఏం చేసిన, ఒక సైడు వీడియో వేరే వాళ్ళ వీడియోకి నేను ఒక వీడియో చేసి పెట్టేసిన, అట్లా కూడా రాలేదు ఫ్రెండ్స్. తర్వాత ఏం చేసినానంటే కామెడీ కంటెంట్ చూసిన. మీరు ఎక్కువ శాతం ఇప్పుడు పబ్లిక్ చూసేది ఏంటంటే కామెడీ గురించి చూస్తున్నారు. అందు గురించే కామెడీకి సంబంధించినది ఏదైనా వీడియోలు ఉంటే మాత్రం అవి పెట్టండి ఫ్రెండ్స్. తొందరగా మీ వీడియోకి అనేది రీచ్ అనేది వస్తుంది, అలాగే subscribers అనేది పెరుగుతున్నారు. ప్రతి ఒక్కటి చూడండి, నేను డ్యాన్స్ అవి పెట్టినప్పుడు నాకు subscribers వస్తలేరు, అలాగే వ్యూస్ కూడా రావడం లేదు. మనకి ఇప్పుడు పబ్లిక్ ఇష్టపడేది 1 మినిట్ 2 మినిట్ చూస్తున్నారు. అందు గురించి దాంట్లో కామెడీ అనేది కంటెంట్ పెట్టేసినాం అనుకో ఫ్రెండ్స్, చాలామంది చూస్తున్నారు, దాంతో subscribers పెడతారు. నేను పెట్టిన ప్రతి ఒక్క కామెడీ వీడియోకు 10-15 ఒక్కొక్క వీడియోకి అయితే ఒక 25-30 మెంబర్స్ కూడా subscribers వచ్చిండ్రు. అందు గురించి కామెడీ పెట్టాను ఫ్రెండ్స్. కామెడీలో బాగా పక్కవారి వాటికనంటే మీరు సొంతంగా క్రియేట్ చేసి పెడితే ఇంకా బాగుంటుంది. ఒకవేళ వాటితోని మీరు ఎక్కువ శాతం గ్రోత్ అవ్వడానికి ఉంటుంది ఫ్రెండ్స్. అందు గురించే మీరైతే డైలీ 1-2 అయితే కంపల్సరీ పెట్టండి. అది టైమింగ్ కూడా చెప్తున్నా ఫ్రెండ్స్. ఉదయం అయితే 9కు పెట్టండి. ఉదయం 9కు పెట్టిననుకో మీకు ఆ టైంలో పబ్లిక్ ఎక్కువ చూసే వాళ్ళు ఉంటారు. అందు గురించి ఉదయం 9కు పెట్టండి. అదే ఈవినింగ్ టైం అంటే 3:30, 4, లాస్ట్ 5 వరకు ఈ టైంలో ఎప్పుడైనా మీరు వీడియో అప్లోడ్ చేయడానికి చూశారనుకో ఫ్రెండ్స్, కంపల్సరీ మీ వీడియో అనేది రీచ్ అవుతుంది. ఎందుకంటే ఆ టైంలోనే పబ్లిక్ ఎక్కువ చూస్తుంది. నేను చాలా వరకు నా వీడియోకు వ్యూస్ వచ్చినాయి అన్నీ నేను ఆ టైంలో పెట్టినాయి నాకు వ్యూస్ వస్తాయి. ఒకసారి చెక్ చేసుకోండి. నేను మామూలు టైంలో పెట్టిన వాటికి మాత్రం నాకు ఎప్పుడు కూడా వ్యూస్ అనేది రాలేదు. ఉదయం 9కు, ఇది ఎవరి చెప్పరు ఫ్రెండ్స్, నేను చెప్తున్నా, ఉదయం 9కు పెట్టండి. అలాగే వచ్చేసి సాయంత్రం 3:30 తర్వాత 3:30 నుండి 5 ఈ మధ్యలో ఎప్పుడు పెట్టినా కూడా వచ్చేస్తాయి. ఎగ్జాక్ట్లీ అయితే 4, 4:30 ఈ టైంలో పెడితే మాత్రం ఎక్కువ వ్యూస్ వస్తాయి ఫ్రెండ్స్. మీరు పెట్టిన తర్వాత చూసుకోండి, ఒక 10-15 మినిట్స్లోనే మినిమం ఒక 1000 మంది దాకా చూస్తారు ఫ్రెండ్స్. దానివల్ల చాలామంది వెళ్ళిపోతుంది. ఆ టైంలో చాలామంది చూసే వాళ్ళు ఉంటారు, వాళ్ళకు ఫ్రీ టైం అన్నట్టు. ఆ టైంలో కనుక మీరు వీడియో కనుక అప్లోడ్ చేశారనుకో కంపల్సరీ మీ వీడియో చాలామందికి వెళ్ళిపోతుంది. యూట్యూబ్ కూడా అది ఇప్పుడు మనం పెట్టంగానే ఒక 50-10 మెంబర్స్ చూశారనుకో ఫ్రెండ్స్, దాని ద్వారా ఏమవుతుందంటే ఇంకా చాలామందికి రీచ్ అవుతుంది. అందు గురించే మీరు ఆ టైంలో పెట్టండి. మామూలుగా మీ ఇష్టం వచ్చిన టైంలో పెడితే యూట్యూబ్ అనేది దాన్ని చూసేవాళ్ళు లేకపోతే మీ టైం వేస్ట్ అవుతుంది. అది మనం పెట్టినప్పుడు అయితే ఎంతమంది ఎక్కువ చూస్తే ఆ టైంలోనే యూట్యూబ్ అనేది చాలా మందికి పంపించేస్తూ ఉంటుంది. మనం పెట్టి గంట 2 గంటల తర్వాత ఎవరు చూడలేదు అనుకో ఫ్రెండ్స్, దాన్ని అయితే ఎవరు యూట్యూబ్ కూడా మనకు రికమెండ్ చేయదు అన్నట్టు. అందు గురించి ఈ టైంలో పెట్టినాక పబ్లిక్ చూస్తారు. ఆ పబ్లిక్ ఇప్పుడు మనం పెట్టంగానే ఒక 10-15 మెంబర్స్ చూసినాం, అరే ఈ వీడియో లేదో బాగుందని చెప్పేసి ఏం చేస్తుంది యూట్యూబ్, ఇంకో 50 మంది పంపిస్తాయి. అట్లా ఏమైందంటే మన వీడియో చాలా మందికి వెళ్ళిపోతుంది. అదే నువ్వు నీకు ఇష్టం వచ్చిన టైంలో పెట్టినావు అనుకో ఫ్రెండ్స్, ఆ టైంలో చూసే వాళ్ళు ఉంటారు, వాళ్ళు బిజీలు ఉంటారు. ఆ బిజీలు ఉన్నప్పుడు నీ వీడియో వాళ్ళు చూసేవాళ్ళు లేకపోతే ఏం చేస్తాయి యూట్యూబ్, అరే ఇందులో ఏం కంటెంట్ లేదని చెప్పేసి మన వీడియోని అనేది రికమెండ్ చేయదు. అదే ఆ టైంలో పెట్టినాం అనుకో యూట్యూబ్ అనేది రికమెండ్ చేసేస్తే చాలా మందికి వెళ్ళిపోతే అట్లా త్వరగా మనం subscribers వచ్చేస్తాయి, వాచ్ అవర్స్ కూడా వచ్చేస్తాయి ఫ్రెండ్స్. ఇది మాత్రం కంపల్సరీ ఇలా చేయండి. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. బై ఫ్రెండ్స్, నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియో ఎలా ఉందనేది కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.